ఇదిగోండి, నేనైతే కిష్టమోసులు ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వెళ్ళారనమాట, తీసుకొచ్చాము. 100 రూపాయలకి అయితే మనకి బేసిండు చేపలు అయితే వచ్చినాయండి. నేనైతే ఇదిగోండి చేపలు ఇలా ఎగురైతే చేశాను. చూస్తుంటేనే చాలా అంటే చాలా నోరూరిపోతుంది. మీకైతే నేను ఈ కూర ఎలా వండానో ఫుల్ వీడియో చూసేయాలని ఉందా? ఇంకెందుకండి ఆలస్యం, మా వీడియో లైక్ చేసి ఫుల్గా చేసేయండి. ఎలా వండానో మీకైతే అర్థమైపోయింది.
ఫ్రెండ్స్,
రాగండి.
రాగండ్లు ఏం బొచ్చులు ఏం తీసుకున్నావు?
అన్న రాండి, ఇటు రానా, ఇటు రండి అన్న, ఇటు తీయండి అన్న ఫోటోలు.
ఏం తీసుకుంటారు చేపలు?
వద్దా
రండి ఇక్కడ.
లైఫ్ ఫిషేనా?
ఇగో లైవ్
అయిపోయింది.
ఏం చేపలు అయ్యి
మోసులు
కిష్టమోసులు అంటారు ఇవే
తీసుకుంటావా?
100 రూపాయలు, 100 రూపాయలు.
కిష్టమోసు
కృష్ణ మోసలు అంటండి. తీసుకమ్మా, ఇవి బాగున్నాయిగా, బతికున్నాయిగా.
కవర్ ఏది?
ఈ పెద్దయిగా, ఇది పెద్దయిగా
ఇగో కొంచెం పెద్దవి ఉన్నాయి, ఇగో పెద్దవి వేసుకొని
మీకు కనపడతలేదు. చిన్న పేషెంట్ చిన్న చిన్న ఇలాగండి.
కంచు తేడంటావా?
చేపలు వేసే పెద్ద ఇలా కనబడతాయి.
ఏది
తీసుకెళ్తావా?
100 ఏమంటావా? 100 రూపాయలు.
చూసావా, చేతపడి ఇప్పుడు చేయలేదు, అందుకే రివర్స్ కొట్టలేదు.
అన్న కూడా హాయ్ చెప్పారు.
ఏ బాబు
ఏనా ఏమంటావా? 100 రూపాయలు.
తీసుకుంటారు కదా అయ్యే అయ్యి అని. అది అలా తీసుకున్నారు ఎవరు?
అయ్యి ఒకటే అన్న. ఇదిగో దా నీకు
అన్నా ఉండు, పెద్ద పెద్ద వేస్తాను ఉండు.
నీకు ఏమన్నా ఒకటే అన్న.
అంత చిన్న చేయలేము. ఎవరు చేసేస్తున్నారు?
అన్నయ్య
తీసుకుంటే మనకి ఇస్తారు. అది
ఆహా వద్దు, అంత చిన్న
అయ్యి ఒకటేనండి.
అది ఏమన్నా పెద్ద లేకపోతే
ఇది చెప్తాడు అది తీసుకో.
వద్దాయి
మనం అయితే ఇది తీసుకున్నామండి. ఏడు మోసలు
అంటే అవన్నీ
లైఫ్ ఫిష్ అండి, బతికున్న చేపలు.
అవతల అవతల.
ఇంకా కవర్ పెట్టరా? క్యారీ బ్యాగ్ ఇంకోటి.
ఇదైతే మొత్తం 100 రూపాయలండి చేపలు. అమ్మో మైలపోతున్నాయి.
మనం అయితే వచ్చినాయండి మోసలు. చూసారు కదా కృష్ణ మోసలు ఎన్ని వచ్చినాయో.
ఫోటో
లైఫ్ ఫిష్ అండి. అంటే అక్కడికి వచ్చేపాటికి అయితే చనిపోయినాయి, కానీ అక్కడైతే చూపించే కదా మీకు వీడియో. బతుకున్నాయి
బాగా వాన ఒకటి పడిందండి వచ్చే దారిలో, అందుకని లేట్ అయింది, అక్కడ ఆగిపోయాం. అందుకని అనమాట ఈ కొన్ని కొన్ని చనిపోయినట్టున్నాయి. ఎలాగైనా చచ్చిపోలే కానీ చేసాకనే
తాజా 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 తాజా.
100 అన్నీ ఇలాగే అన్ని బేషన్ నిండా.
ఆదివారం తప్పనిచ్చి 20 రోజుల్లో వస్తాయి ఇలా. ఆదివారం వెళ్ళకూడదు అంటే వీడు ఉన్నప్పుడు తీసుకో. మా అమ్మ కూడా చేసిద్దాం తోటి.
ఇక్కడ వర్షం కూడా పడుతుందండి, చూసారు కదా వర్షం రొచ్చు.
నాకైతే ఇంటికి వచ్చేసరికి పెద్ద పని చెప్పాడు ఈయన మాత్రం.
ఇదిగోండి వర్షం పడుతుంది.
వద్దొద్దంటే మాత్రం ఈ చేపలు తీసుకున్నాడు.
క్లైమేట్ చూడండి ఎట్లా ఉందా. పఫ్, నీ పేరు పఫేనా? బిస్కెట్
అబ్బాయి జనం ఉంది దీంట్లో.
జనంలో ఉన్నాయి చేపలు. హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు, హాయ్ అను.
అమ్మాయి చాలా పైన అక్కడ పల్లి ఉంది కదా, అగో పైన దానికి పల్లి ఉంటుంది.
వర్షం అయితే పడుతుంది చూసారు కదా, వర్షం పడుతుంది.
ఇచ్చి
కృష్ణ మోషులు చేపలు అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి అసలు.
దీనికి కూడా జనం ఉంది.
జన కూడా వచ్చిందా? జన మిస్ అయిపోయారు ఫ్రెండ్స్ మరి.
వస్తాయిలే ఇంకో దానికి.
దొడ్లో ఎవరు లేనట్టుగా ఉన్నా ఆ వచ్చిన తుఫాన్లాగా ఆ వాన కూడా ఎనగొట్టేసింది. కై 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 కై
అరే పప్పు బాత్రూంలోకి వెళ్ళొద్దా, డబ్బతో నీళ్ళు బొమ్మ.
పఫ్ పఫ్ చిన్నానా?
వాడి పేరు చిన్న.
ఆడి పేరు పఫ్.
గబగబా చేసేస్తున్నాను, జారిపోతుంది నాకు ఇంకా.
ఇంకోటి పేరు
నిన్న చేపలు బాగున్నాయా?
కాదు
పర్లేదా? ఏంటి
బాగున్నాయి.
నందినే వాడు అంటాడు, ఆ నంజ కొడుకు నన్ను నీటిని ఇతనే కని చేశాడు. నేనంటాడు మా అబ్బాయి కూడా.
జనం ఉందా ప్రతిదానికి.
ఆ కాళ్ళు ఎప్పుడు ఏంటి ఆడ చెప్పారంటే ఏమో
జనం దాంట్లో కూడా
జనంత కూడా అన్నింటిలో ఉండదు చూడు కావాలంటే. అలాగే తీసే,
తలకి తలకి ఎంత చేస్తున్నావు అంటే
తలకాయ తీసాను, తలకాయ ఎందుకు?
అలాగే కొయ్యి, మొత్తం వచ్చేది. ఆ చేపల మటుకు అలాగే చేయాలి.
కూతు కూతు జనాలు వస్తున్నాయి, కూతు కూతు జనాలు.
ఆ జనం అది వద్దు, చేదు వచ్చేది. నేను వండానా నిన్న?
చేపలు అయితే చేపలు జనం వచ్చిందండి.
మెత్తదైతే ఇదే బాగుంది.
పెద్ద పెద్ద చేపలు జనం వస్తుంది,
మొన్న
నన్నైతే ఇలా మనశ్శాంతిగా కూడా ఎందుకు ఉంచాలి.
చిన్న చేపలు రావట్లేదు.
పుట్టగొడవలకి అయితే వెళ్ళొచ్చాం కదండి. చూసారా ఈ చేపలన్నీ ఇప్పుడు చేయాలి. వాన కూడా వస్తుంది. మా అమ్మ కూడా వచ్చింది, అందుకనే ఫోన్ చేశాను. ఇక నా ఒకదాని వల్ల అవ్వదని. జనం బేసే ఏకంగా చేసే స్నానం చేసవచ్చులే. నాలుగు చేపలు ఏమి వేస్తాను చేపలు.
పోయటం అయిపోయిందండి. నీట్గా రాయికి రుద్దుకుంటున్నారు.
ఇవైతే రుద్దిన చేపలు.
అదైతే రుద్దువాల్సిన చేపలు, ఇవైతే రుద్దుతున్న చేపలు.
ఆపు హార్మోన్స్. 3-4 సార్లు అయితే నీళ్ళేసి బాగా కడిగానండి. ఇదిగోండి ఈ బండ మీద అయితే రుద్దాను. కల్లుప్పు వేసేసుకుందాం. అంటే మనకు కొంచెం జిగురు ఏమైనా ఉన్నా ఈ కల్లుప్పు వేసి ఇలా చేసుకుంటే జిగురు అనేది అసలు ఏమి ఉండదు, ఉన్నా వచ్చేసిద్ది అనమాట. బేసిన చేపలు 100 రూపాయలకి అయితే వచ్చినాయి అని చెప్పి నేను తీసుకొచ్చాను బతుకున్న చేపలని. నాకైతే వానలో అయితే అరగంట సేపు పట్టిందండి చేస్తాకి. ఇదిగో చూసారండి నీళ్ళు ఎలా ఎర్రగా మారినాయో. దీనికి ఇదిగోండి ఇలా జిగురున్నా ఇలా వచ్చేసిద్ది అనమాట. ఇప్పుడు జిగురు అనేది లేదు చేపలకి. ఇప్పుడు కడిగేసుకుందాం. నీళ్ళు చూసారు నీళ్ళు ఎలా ఎర్రగా వచ్చేసినాయో, చేపలు ఎలా తెల్లగా వచ్చినాయో. ఏం నీళ్ళు దీంట్లో పోయి
దీంట్లో పోసే తీసే కంపలో కంపలో నీళ్ళు పోసే.
ఆగా మళ్ళీ కడుక్కుందాం. ఆల్రెడీ 3 సార్లు కడిగాను ఇందాక, మళ్ళీ కడుక్కుందాం. ఏమైంది? కొన్నిసార్లు కడిగాం కాబట్టి నీళ్ళు చూసారా బాగానే ఉన్నాయి. ఇదిగోండి చూసారా తెల్లగా వచ్చేసినాయి. ఓకే, చేపలు చేస్తాం అయితే అయిపోయింది. ఇక వంట ఉంది కాబట్టి ఈలోపు మా వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. హలో అందరికీ, ఈరోజు అయితే మేము నిన్నైతే కృష్ణానదికి వెళ్ళాం కదండి, ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి. అక్కడికి వెళ్ళి అయితే బేసిండు చేపలు వచ్చి నేనైతే 100 రూపాయలకి తీసుకున్నా. ఇందులో సగం అయితే మా అమ్మ వాళ్ళకి ఇచ్చాను, సగం అయితే మా అక్క వాళ్ళకి ఇచ్చాను, మిగతాది అయితే నేను వండుకుంటున్నానండి. ఎందుకంటే మేము ఉన్నది ఇద్దరమే కాబట్టి మాకు ఈ చేపలు తీయే ఎక్కువ, ఇంకా ఇవే చాలా వరకు మాకు మిగిలిపోతాయి, ఎందుకంటే ఎక్కువగా తినం కాబట్టి. ఇప్పుడైతే మనం ఈ చేపల్ని ఎగురైతే వేసుకుందామండి. నేనైతే అన్నీ ప్రిపేర్ చేసేసాను. ఇదిగోండి ఉల్లిపాయ కోసేసాను, టమాటా కోసేసాను, ఏం మసాలా అన్నమాట. ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, గసగసాలు, ఇలాచి అన్నీ వేసానండి. దీంట్లో అల్లం వెల్లుల్లి అన్నీ వేసిన పేస్ట్ అండి ఇదైతే. కొత్తిమీర నేను కడిగి ఆల్రెడీ ముందే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మనకి నూనె వేడెక్కింది కాబట్టి ఉల్లిపాయలు వేసేసుకుందాం ముందుగా.
అక్కడ చేపలు అయితే మాత్రం చాలా తక్కువ ధరకే ఇస్తున్నారండి. ఎవరైనా కొనుక్కోవాలని తెలుసుకుంటే అక్కడికి వెళ్ళి కొనుక్కోండి. మనకి ఇళ్ళమ్మడి కన్నా కూడా అక్కడ బాగా తక్కువగా వస్తున్నాయి. బేసిన చేపలు 100 రూపాయలు అంటే మాటల. నాకు చేస్తాకే చేపలు చేస్తాకే కనీసం ఒక గంట టైం అయితే పట్టిందండి. ఇక అన్నీ చేసేసి ఎవరి వాళ్ళకైతే ఇచ్చేసాను నేను. ఇక వీటినైతే మనం తినలేని.
అది అడ్రస్ అయితే విజయవాడలో కృష్ణ అండి, ప్రకాశం బ్యారేజ్ దాటినాక ఉంటుంది. డౌన్లోకి వెళ్తే అటు మనం అమరావతి రోడ్లోకి వెళ్ళాలి, కార్నర్లో ఉంటుందండి.
దీంట్లో ఏంటంటే మనం కొంచెం కల్లుప్పు వేసుకుందాం. కల్లుప్పు వేసుకున్నామంటే మనకి తొందరగా ఉల్లిపాయలు అనేది మగ్గిద్దండి. అందుకని చెప్పి నేను కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. నేనైతే ఈ చేపల్ని చేసి ఇదిగోండి ఉప్పు కారం పసుపు కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇదైతే నేను రాత్రి పెట్టుకున్నానండి. కలిపిందైతే నేను వీడియో అనేది తీయలేదు, ఎందుకంటే నిన్న పుట్టగొడుగు కూర అయితే వండాను కదా, ఇంకా కూర అది వండుతున్నాను కదా అని చెప్పి ఇంక ఎందుకులేని ఫ్రిడ్జ్లో అయితే ఇవన్నీ కలుపుకొని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు పొద్దున్న అయ్యాక ఇదైతే కూర వండుకుంటున్నానండి. అస్సలు బయటికి వెళ్తాకైతే అస్సలు ఖాళీ లేదు. చూడండి అసలు వాన పడతానే ఉంది, బయట కూడా వెళ్ళలేకపోతున్నాం. ఉల్లిపాయలు అయితే ఇలాగా మనకి కలర్ వచ్చేయాలండి. కలర్ వచ్చేదాకా మనం వేపుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం టమాటా ముక్కలు కోసుకున్నాం కదా, నేనైతే చిన్న టమాటాలు రెండు అయితే కోసుకున్నానండి. ఎక్కువగా అయితే వేసుకోవట్లేదు, మనకి ఇగురికే కాబట్టి రెండు అంటే రెండు వేసుకుంటే సరిపోయిద్ది. ఇదిగోండి లేత కరివేపాకు అయితే వేసుకుంటున్నాను నేను. ఇదన్నమాట మనకి బాగా ఫ్రై అయిపోవాలి. మనకి ఉల్లిపాయ పేస్ట్ అనేది ఎంత వేగితే అంత టేస్ట్ వచ్చిందండి చేపల ఇగురుకు మాత్రం. అసలే కృష్ణమోసలు కాబట్టి చాలా బాగుంటాయి. దానికి తగ్గట్టుగా మనం వండుకున్నామంటే ఇంకా చాలా బాగుంటాయండి. అందుకని చెప్పి ఇవైతే మనకి బాగా వేగాలన్నమాట. ఈలోపు నా వీడియోకి అయితే కంపల్సరిగా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. కొత్త వాళ్ళు కనుక ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా కలుపుకుంటా వేపుకోవాలి, ఎందుకంటే మనకి కింద అడుగు పట్టకుండా ఉండిద్ది అన్నమాట. ఇలా కలుపుకుంటా వేపుకుంటే చూసారా ఫ్రెండ్స్, ఇలాగైతే కలుపుకొని చక్కగా వేపుకోవాలి. ఇప్పుడైతే మనం ముందుగా ఇదిగోండి నేనైతే మిక్సీ పెట్టుకున్నాను. ఇప్పటికిప్పుడే మళ్ళీ నేను రాత్రి కట్టా ఏం పట్టలేదు. ఇప్పుడు పట్టి ఇదిగోండి నీళ్ళైతే నేను ఆల్రెడీ దీంట్లో వేసి ఉంచాను. ఇదిగోండి ఇప్పుడైతే మనం మసాలా పేస్ట్ అనేది చూసారా ఎంత కమ్మగా ఉందో పచ్చి మసాలా వేసేసుకుందాం.
ఇలా మనకి పచ్చి మసాలా కూడా పచ్చివాసన పోయేదాకా మనం ఇలా వేపుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం పసుపు యాడ్ చేసేసుకుందాం. ఇదిగోండి చేపలు కాబట్టి కొంచెం ఎక్కువగానే పసుపు వేసుకుంటున్నాను. నేను దాంట్లో కూడా కొంచెం ఎక్కువగానే వేసానండి, ఎందుకంటే చేపలు కదా కొంచెం నీసు వాసన వస్తాయేమోనని కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఇదిగోండి నేనైతే 2 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. దాంట్లో కూడా నేను స్పూన్నర వేసాను. చాలా పోతే చూద్దాం, ఎందుకంటే మా పిల్లలు ఎంతకంటే అయితే తినరు అందుకనమాట. కల్లుప్పు అయితే కొంచెం వేసుకుందాం, కొద్దిగా కదా ఇందాక వేసాము సరిపోదు, ఇంకొంచెం అయితే వేసుకుందాము. ఇందాక ఉల్లిపాయలు వేగడానికి కొంచెం వేసుకున్నాం కాబట్టి ఇంకొంచెం అయితే ఇప్పుడు వేసుకోవాలండి. చక్కగా ఇలా మనం బాగా వేగేలాగా ఇలా కలుపుతూ వేసుకోవాలన్నమాట. మనకి మసాలా అనేది ఎంత వేగితే అంత అయితే చాలా బాగుండిద్దండి. కంపల్సరీగా అయితే ఈ మసాలా అనేది వేగాలన్నమాట. ఈ మసాలాలు అన్నీ వేసుకున్నాం కదా మనం, కమ్మగా వాసన వస్తుందండి అసలు. ఇలా వేపుతుంటే చక్కగా స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడైతే మనం ఈ చేప ముక్కలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ఇక ఈ చేపలు అయితే పెద్ద చేపలు అనేది నేను ఇలా ఏరేసి కలిపేసి ఇలా ఉంచుకున్నాను కదండి. ఇవి అయితే మా పిల్లలకి కొంచెం ఫ్రై చేయమని అడుగుతున్నారు. ఈ ఘాట్లు పెట్టేసుకొని తర్వాత మనం మసాలా కలుపుకొని వేరేగా ఫ్రై అయితే చేసేసుకుందాం. అవి అయితే పక్కన పెట్టేస్తున్నాను నేను. వీటిలో వరకు అయితే ఇప్పుడు వండేసుకుంటున్నా. ఇప్పుడే వేసాం కాబట్టి మనం చేపలు పర్లేదండి, ఇలా కలుపుకోవచ్చు అన్నమాట. పద్దాకైతే కలుపుకోకూడదు కానీ ఇప్పుడు వేసాం కాబట్టి కలుపుకోవచ్చు. చక్కగా మసాలా అవి పట్టేసిద్ది అనమాట ఈ చేపలకి. ఇంకా అంతకన్నా అయితే కలుపుకూడదండి, అలా అయితే సరిపోయిద్ది. ఇప్పుడైతే మనం ఇదిగోండి నేనైతే మసాలా నూరిన మిక్సీ జార్ అయితే ఉంది కదా, దాంట్లో అయితే వాటర్ అనేది వేసుకున్నాను. అది కూడా ఎందుకులే అని మనకు వేస్ట్ అవ్వదు అని చెప్పి వేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఇందులో అయితే వాటర్ వేసేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్ నేను కొంచెం వాటర్ పెట్టిద్ది అనమాట, సరిపోయిద్ది. ఒకసారి అలా అలా కొంచెం అన్ని ముక్కలు ములిగేటట్టుగా మనం ఇలా నెమ్మదిగా కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా ముక్కలు ములిగేటట్టుగా కలుపుకుంటే మనకి రెండు వైపులు చేప అనేది బాగా ఉడికిద్ది అనమాట. ఇప్పుడు మనం దీని మీద కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందాం. కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాం. సిమ్లో పెట్టేసుకుందాం, ఎందుకంటే హైలో అస్సలు మనం ఈ చేపల కూర అనేది వండకూడదండి. సిమ్లో పెట్టుకున్నామంటే కింద మనకి చిన్న చిన్న మంట వచ్చింది కాబట్టి నిదానంగా ఉడికిద్ది. కాబట్టి మనం సిమ్లోనే పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే ఏంటంటే అదో రకంగా ఉండిద్ది అనమాట. ఇది స్టీల్ కళాయి కాబట్టి మనం సిమ్లో పెట్టుకుని కూర అయితే వండుకోవాలండి. చూసారు కదా, చక్కగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇక అలా వదిలేస్తే ఒక 20 నిమిషాలు అరగంట అయితే పట్టిద్దండి. మనం సిమ్లో పెట్టాం కాబట్టి ఒక అరగంట సేపు అయితే ఖచ్చితంగా పట్టిద్ది. ఈలోపు మా వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. అయితే చూసారా, చక్కగా దగ్గరగా అయితే వచ్చేసింది, చాలా బాగుంది చూస్తానికి. ఇప్పుడు ఏంటంటే మనం కొంచెం గరం మసాలా వేసుకున్నామంటే తిరగతీసేసిద్దండి, మాటలతో చెప్పలేమన్నమాట, అంత బాగుండిద్ది.
స్మెల్ అయితే నీట్గా గుమగుమలాడిపోతుందండి అసలు. స్మెల్ మామూలుగా లేదు అసలు.
చూడండి, కిష్ట మోసులు ఇగురైతే మామూలు మాటలా చెప్పండి, ఎంత బాగా ఉందో చూసారా, చాలా అంటే చాలా బాగుంది. కొంచెం ఇప్పుడు ఎక్కువగా అవసరం లేదు, ఎందుకంటే ఇంత మనం వేసుకున్నాం కాబట్టి కొద్ది కొద్దిగా అక్కడక్కడక్కడక్కడ మనం కొత్తిమీర వేసుకుంటే సరిపోయిద్దండి. మనం కొత్తిమీర ఎంత వేసుకున్నా ఈజీగా తినేవచ్చు, ఫ్లేవర్ బాగుండిద్ది కాబట్టి. ఇగో నేను ఇప్పుడు ఇలా కలుపుతాను చూడండి, ఇగురైతే చాలా దగ్గరికి అయితే వచ్చేసింది మనకి. చూస్తుంటే మాత్రం నోరు మాత్రం ఊరిపోతుంది. ఇప్పుడు ఎప్పుడెప్పుడు తినేద్దామో అనిపిస్తుందండి నాకైతే. ఏంటంటే ఇప్పుడైతే మనం పొయ్యి కట్టేసుకుందాం. అర్జెంట్గా అయితే రివ్యూ అయితే చెప్పేస్తాను నేను, అంత బాగుందనమాట కూర. చూసారా, ఎక్సలెంట్గా అయితే వచ్చింది. ఏటు మోసలు ఇగురు అనేది చాలా అంటే చాలా బాగుందండి. ఇక అయితే ఆలస్యం ఎందుకు, ఇక వచ్చేసేయండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. అసలు ఈ కూర చూస్తుంటే చూసారా, అసలు గుమ్మ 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 ఆడిపోతుందండి. నేనైతే ఇప్పుడు అర్జెంట్గా తినేయాలి. తినేస్తే మనకి చాలా తృప్తిగా అయితే ఉంటుంది అనమాట. నేనైతే ముందు అర్జెంటుగా కూర చూసారా, చక్కగా ముక్క కూడా మనకి అస్సలు ఎక్కడ మనకి చితకలేదు. చేపకు చేపే వండాను, కూర కూడా సూపర్ అంటే సూపర్గా వండాను.
గుమగుమలాడే కిష్టమోసులు కూర అండి రెడీ అయిపోయింది మనకైతే.
గరిటె పెడదామన్న భయం వేస్తుందండి నాకు. ఇదిగోండి చాలా బాగుండిద్ది, సూపర్గా వండాను అనమాట. అన్నీ వేసి కూర చూస్తుంటే మీకు తెలిసిపోతుంది కదా ఎలా ఉండిద్దో. ఇప్పుడు మనకు వచ్చిన బాధ ఏంటంటే వేడి వేడి అన్నం, వేడి వేడి కూర, గబగబా తినాలని ఉంది, చేయి కాలిపోతుంది.
కలుపుకుందామన్నా కొంచెం ఎక్కువగా అస్సలు కాలిపోతుంది చెయ్యి.
ఏంటమ్మా గుమగుమలాడుతుంది.
ఏటి మోసలు ఎగురైతే చేసా, దాన్ని కూడా తిను.
మా తల్లి అయితే ఫ్రెష్ అయ్యి వచ్చిందండి.
హాయ్ ఫ్రెండ్స్, కర్రీ నిజంగా అదిరిపోయింది,
కాలిపోతుందండి అసలు తీస్తాను కూడా.
చాలా బాగుంది టేస్ట్ అయితే
చేప ముక్క తిని చెప్పి ఎలా ఉందో
బాగుంది, మెత్తగా ఉడికింది, చాలా బాగుంది. మీరు కంపల్సరీగా ట్రై చేసి మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
చూసారా. ఒకే ఒక ముళ్ళు ఉంది ఈ చేపకైతే. మనం పైకి తీస్తుంటే ఇదిగోండి ఒక ముల్లే ఉంది ఈ బార్ అంతా. ఈ పైన వరకు నేను తీసుకున్నాను కదా, అసలు ముళ్ళు అనేది మనకు రాలేదు. సూపర్ అంటే సూపర్ ఉందండి టేస్ట్ అయితే, ఇరగ తీసేసింది. మాటల్లో అయితే చెప్పలేకపోతున్నాను నేను. చాలా బాగున్నాయి. ఎందుకంటే మనకి ఎప్పటికప్పుడు పట్టిన చేపలు, బతుకున్న చేపలు అయితే తీసుకున్నానండి నేను.
Live fish.
బేసిన చేపలు వచ్చి బతుకున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. మా అమ్మాయికి కూడా బాగా నచ్చింది, చక్కగా తినేస్తుంది. మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, తింటమే పనిగా పెట్టుకోవాలి అది. ఇంకెందుకు ఆలస్యం, మొత్తం కలిపేసుకున్నాను అనుకోండి. అసలు చేప మొత్తం అలా తినేయాలనిపిస్తుంది చేప అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్ చేప, చేపకు చేప చూసారా? ఇలా కొరుక్కు తిన్నా ఇంకో టేస్ట్ ఉందండి, చాలా అంటే చాలా బాగుంది.
నేను ఇంత గబగబా తింటున్నానంటే మీకు అర్థమైపోయి ఉండాలి, అసలు ఆ కూర చూస్తే కూడా అర్థమైపోయి ఉండాలి ఎంత బాగుందో కూర అనేది. చాలా అంటే చాలా బాగుందండి.
యోగి,
నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది అన్నం, చూసారా?
తెలుగు టెక్స్ట్ బుక్ చెప్పారా? తెలుగు టెక్స్ట్ బుక్
తిరగ తీసేసింది అసలు.
సర్లే, ఇంగ్లీషు ఇంగ్లీష్ చెప్పు. సరే, అది చెప్పు. అందులో పెట్టు.
ఇదిగోండి దెబ్బకైతే పళ్ళెం అయితే నేను దెబ్బ ఖాళీ చేసేసా మొత్తం. చూసారా? ఇదిగోండి ముళ్ళు ముళ్ళుగా అయితే తినేసా. చాలా అంటే చాలా బాగుంది. పళ్ళెం అయితే ఖాళీ చేసేస్తున్నా.
చేపను అస్థిపంజరం చేసావా?
అక్కడక్కడ చిన్న ముళ్ళు ఉంటాయి కదండి. ఇదిగో అయిపోయింది లాస్ట్.
మా పెద్దలైతే మాట్లాడుకొని తినేస్తుంది సైలెంట్గా.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు చక్కగా ఇష్టం మోసలు ఎగురైతే చేశాను. ఇవి అయితే ఎలాగో తీసేసినాయండి. నేనైతే ఇంకో చేప అయితే వేసుకుంటాను, అన్నం అయితే వద్దు కానీ. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ఇలా తీసుకుంటే ఈ ముళ్ళు అలా ఉండిపోతుంది, మనకి చక్కగా వచ్చేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈరోజు మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దామండి. బాయ్.